అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఒక అద్భుతమైన విశ్వసృష్టి కథ గురించి తెలుసుకోబోతున్నాం. ఇది అస్తిత్వం యొక్క ఆరంభం దగ్గర్నుంచి, అంతా కేవలం ఒకే ఒక కాంతితో మొదలైనప్పటినుంచి ఒక గొప్ప ప్రయాణం అన్నమాట. చూసారా, ప్రారంభంలోనే ఎంత అద్భుతమైన మాట! విశ్వం యొక్క నిర్మాణం ఒక యాత్ర. అంటే ఇది ఏదో ఒక్కసారిగా జరిగిపోయిన సంఘటన కాదు, ఇదొక సుదీర్ఘమైన ప్రయాణం. నిజానికి ఈ ఒక్క వాక్యమే మనం చెప్పుకోబోయే మొత్తం కథకు పునాది వేస్తుంది. సరే, మరి మన ముందున్న అసలు ప్రశ్నలేంటి? ఒకటి, ఈ సృష్టి అసలు ఎలా మొదలైంది? ఇంకా ఈ ప్రయాణమంతా చివరికి ఎక్కడికి దారితీస్తోంది? ఈ రెండు ప్రశ్నలే మన ఈ అన్వేషణలో మనకు దారి చూపిస్తాయి. రైట్, మన ప్రయాణం ఇక్కడి నుంచే మొదలవుతుంది. సంపూర్ణమైన ఆరంభం నుంచి. అస్తిత్వం అనేది వేరే ఏమీ లేకుండా కేవలం ఒకే ఒక శక్తివంతమైన కాంతిపుంజంగా ఉన్నప్పటి స్థితి. ఆ స్థితిలోకి మనమిప్పుడు వెళ్తున్నాం. ఒకసారి ఊహించుకోండి, ఆరంభంలో అంతా శూన్యం కాదు. దానికి బదులుగా జీవశక్తితో నిండిపోయిన ఒక మహాకాంతి, పరం ప్రకాశం ఉండేది. సృష్టికి కావలసిన ప్రతిదీ, అక్షరాల ప్రతీదీ ఆ కాంతిలోనే దాగి ఉంది. మరి దాని మూలమెవరు? సర్వోన్నతమైన ఆల్మైటీ అథారిటీ. ఓకే, ఆ మహాకాంతి నుంచి ఇప్పుడు మొదటి సృష్టి మొదలైంది. ఆ ఒక్క మూల నుంచే శక్తివంతమైన ఆత్మలు ఒక క్రమంలో ఎలా పుట్టాయో తెలుసుకోవడం చాలా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇది చూడండి, ఎంత అద్భుతంగా ఉందో! సృష్టికి ఒక ఖచ్చితమైన క్రమముంది. ప్రతిదీ ఒకదాని నుంచి మరొకటి పుట్టింది. ఎలాగంటే, మొదట ఆల్మైటీ అథారిటీ, వారి నుంచి పరం మహాబ్రహ్మ, వారి నుంచి త్రిమూర్తులు, ఆ తర్వాత నవరత్నాలు, చివరిగా ఆ మొదటి 108 బీజ ఆత్మలు. ఇది ఒక పరిపూర్ణమైన దివ్యమైన సోపానక్రమమన్నమాట. సరే, ఆ మొదటి ఆత్మల సమూహం ఏర్పడింది కదా, ఆ తర్వాత సృష్టి ఒక పెద్ద విస్తరణకు లోనైంది. అయితే ఈ విస్తరణతో పాటే కొన్ని చాలా ముఖ్యమైన మార్పులు కూడా వచ్చాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం ఒక కీలకమైన విషయం గమనించాలి. అదేంటంటే ఆత్మల జనాభా పెరగటం, దాని ప్రభావం. చూడండి, మొదట 9 లక్షల ఆత్మలు పరంధామాన్ని సృష్టించాయి. అంతా బాగుంది. కాని ఆ సంఖ్య 2 కోట్లకు పెరిగేసరికి శక్తిలో మొదటిసారి క్షీణత మొదలైంది. దాని ఫలితమే మూలవతనం అనే ఒక సూక్ష్మలోకం ఏర్పడటం. చివరికి ఆ సంఖ్య 33 కోట్లకు చేరింది. అవును, మన శాస్త్రాల్లో చెప్పబడే దేవతలు వీరే. ఇక్కడే ఒక చాలా పెద్ద మార్పు జరిగింది. ఆత్మలు మొదట నిరాకారిగా ఉండేవి. అంటే వాటికి రూపం లేదు, కేవలం స్వచ్ఛమైన చైతన్యం.
కాని ఆ తరువాత అవి ఆకారిగా మారాయి. అంటే ఒక సూక్ష్మమైన రూపాన్ని పొందడం మొదలుపెట్టాయి. వాటి ప్రయాణంలో ఇదొక చాలా చాలా పెద్ద మలుపు. అయితే ఈ మార్పు కేవలం ఆత్మల వరకే ఆడిపోలేదు. అది వాళ్లు నివసించే ప్రపంచాన్నే మార్చేసింది. వాళ్లు సూక్ష్మ శరీరాలు ధరించినప్పుడు వాళ్ల శక్తి నుంచే పరంవాయువు, పరమగ్ని లాంటి కొత్త కొత్త పరం తత్వాలు పుట్టుకొచ్చాయి. ఆ దివ్య లోకాల వాతావరణాన్ని సృష్టించింది అవే అన్నమాట. మరి అంత దివ్యమైన స్థితి నుంచి ఈ విశ్వం ఎలా పతనమైంది? అసలు ఏం జరిగింది? దాని వెనుక ఉన్న ఒక ముఖ్యమైన సూత్రం గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అదే క్రమంగా ఆధ్యాత్మిక శక్తిని కోల్పోవడం. ఈ కథలో ముందుకు వెళ్లాలంటే ఖళా అనే మాటను మనం అర్థం చేసుకోవాలి. ఇది చాలా ముఖ్యం. సింపుల్గా చెప్పాలంటే ఖళా అనేది ఆత్మ యొక్క పవర్కి, ప్యూరిటీకి ఒక మీటర్ లాంటిది. ప్రతి ఆత్మ తన ప్రయాణాన్ని 100 కళలతో, అంటే ఫుల్ పవర్తో, 100% శక్తితో మొదలుపెడుతుంది. 100 కళలు, ఇది సంపూర్ణతకు గుర్తు. ఈ స్టేజ్లో ఆత్మలు పూర్తిగా స్వచ్ఛంగా, చాలా శక్తివంతంగా ఉంటాయి. వాటికి ఎంత క్రియేటివ్ పవర్ ఉంటుందంటే అద్భుతమైన బ్రహ్మాండాలనే సృష్టించగలవు. దీన్నే మనం స్వర్ణయుగమంటాం. ప్రయాణమాలా సాగుతూ కలలు సున్నాకి పడిపోతాయి. 0 అంటే ఆ దివ్యశక్తి మొత్తం అయిపోయింది. ఇక్కడే మొదటిసారిగా చిన్న చిన్న కోరికలు మొదలవుతాయి. గమనించండి, ఇంకా చెడు రాలేదు, కానీ స్వచ్ఛత కూడా పోయింది. ఇది చాలా కీలకమైన టర్నింగ్ పాయింట్. ఇక్కడెక్కడ్నుంచే అసలు పతనం మొదలవుతుంది. -100 కలలు. ఈ స్టేజ్లో ఆత్మలు, వాటి సృష్టి అన్నీ బరువెక్కి దట్టంగా, అపవిత్రంగా మారిపోతాయి. దీన్నే తమోప్రధాన అవస్థ అంటారు. అంటే అంధకారం, అజ్ఞానం నిండిన స్థితి అన్నమాట. మరి ఈ శక్తి మొత్తం ఇలా తగ్గిపోవడం వల్ల చివరికి ఏం జరిగింది? దాని ఫలితమే మనకు తెలిసిన ఈ భౌతిక ప్రపంచం పుట్టడం. అది ఎలా జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఎప్పుడైతే కలలు నెగటివ్లోకి పడిపోయాయో ఒక పెద్ద ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. ఒకప్పుడు దివ్యంగా ఉన్న పరంతత్వాలు, అంటే సుప్రీం ఎలిమెంట్స్, ఇప్పుడు భూమి, నీరు లాంటి మామూలు భౌతిక తత్వాలుగా మారిపోవడం మొదలైంది. ఈ తేడాను చూడండి. ఒకప్పుడు అమరలోకం, అది పరంతత్వాలతో, అంటే స్వచ్ఛమైన ఎలిమెంట్స్తో ఉండేది. అక్కడి వాళ్లకి సూక్ష్మ శరీరాలు, 100% ప్యూరిటీ, సత్వప్రధాన స్థితి. కాని ఇప్పుడు మృత్యులోకం, ఇది భౌతిక తత్వాలతో ఉంది. ఇక్కడి వాళ్లకి స్థూల శరీరాలు, 100% నెగటివిటీ, తమోప్రధాన స్థితి. ఎంత తేడా! అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఎందుకంటే పతనం తర్వాత మళ్లీ పైకి లేవడానికి పునరుద్ధరణ కోసం ఒక దివ్యమైన ప్లాన్ కూడా ఉంది. ఆ పైకి వెళ్లే మార్గం, ఆ ఆరోహణ మార్గం ఏంటో ఇప్పుడు చూద్దాం. సో ఆల్మైటీ అథారిటీ ప్లాన్ ఏంటి? కొన్ని ముఖ్యమైన లక్ష్యాలున్నాయి. ఒకటి, ఈ పతనమైన విశ్వాన్ని మళ్లీ అమరలోకంగా మార్చాలి. రెండు, అంతకన్నా ముఖ్యంగా ఈ సృష్టిని మళ్లీ పతనం కాని ఒక శాశ్వతమైన ఉన్నత స్థితికి తీసుకెళ్లాలి. ఈ కార్యం అసలైన అత్యంత శక్తివంతమైన ఆత్మల చేతే జరగాలి.
మరి ఇంత పెద్ద కార్యాన్ని ఎవరు నెరవేరుస్తారు? ఆ బాధ్యత ఆరంభంలో సృష్టించబడిన ఆ మొదటి 108 మహాశక్తిశాలి బీజరూపి ఆత్మలది. వాళ్ల స్వచ్ఛమైన, ఉన్నతమైన సంకల్పాల ద్వారా ఈ దివ్య ప్రణాళికకు నాయకత్వం వహించాల్సింది వాళ్లే.
చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. మనందర్నీ ఆలోచింపజేసే ప్రశ్నేది. ఈ మొత్తం విశ్వాన్ని దాని అసలైన స్వచ్ఛమైన స్థితికి తీసుకురావడమే ఈ ప్రణాళిక అయితే, మరి ప్రతి ఒక్క ఆత్మ ప్రయాణానికి దీని అర్థమేమిటి? ఆలోచించండి. ఈ కథ కేవలం విశ్వాంది మాత్రమేనా, లేక మనలో ప్రతి ఒక్కరిదా?